నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి 3వ వార్డులో వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో హోరెత్తిన ప్రచారం. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి ఆర్ఎస్లోని 3వ ward councillor, municipal vice chairman Binde Varalakshmi, ward ఇన్ఛార్జీలు గురుప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో 3వ వార్డులో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ సీనియర్ నాయకులు హాజరై సిద్ధం టీషర్ట్లతో వార్డులోని కార్యకర్తలు మరియు నాయకులు వారి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ఆత్మీయంగా పలకరిస్తూ వారిని మమేకం చేసుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని ముందుకు సాగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ ఈ నెల 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామిరెడ్డిని మరొకసారి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎంపీగా శంకర నారాయణని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి చేసుకోవాలని కార్యకర్తలను మరియు నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, వార్డ్ ఇన్ఛార్జ్ గురుప్రసాద్ యాదవ్, వైసీపీ నాయకులు జిఎం బాషా, సచివాలయ కన్వీనర్ జపీర్, బూత్ కన్వీనర్ బిందె శ్రీనివాసులు, గృహ సారథి కరీం, షబీర్, గోవింద్ వలి, సాదిక్ వలి, యాషిన్, social media convener chicken Basha, YCP కార్యకర్తలు ఇమ్రాన్, పురుషోత్తం, జనార్దన్, సులోచన మరియు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్!
జై జగన్! వైవీఆర్ నాయకత్వం! వైవీఆర్ నాయకత్వం! జై జగన్! జై జగన్!
జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! జై జగన్! జగన్ గారి నాయకత్వం!
तब हुट कर लेगा हम लोग। करता है। हाँ, बोलो।
ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! జై జగన్! జై జగన్! వైవీఆర్ నాయకత్వం! వైవీఆర్ నాయకత్వం! జై జగన్! జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్ బోలో.
జై జగన్! వైవీఆర్ నాయకత్వం! వైవీఆర్ నాయకత్వం! జై జగన్! జై జగన్!
ఫ్యాన్ గుర్తుకే! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్! జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! జై జగన్! జగన్ గారి నాయకత్వం!